దుఃఖపడకూడదని. దుఃఖం కూడా రకరకాలుగా ఉంది ఇక్కడ. నాకు వస్తుంది ఏడుపు, మొన్న వచ్చింది, ఈరోజు వచ్చింది. మీలో చాలామందికి వస్తుంది. ఇప్పుడు అమ్మ సంగతి చెప్పారు కదా కరుణాకర్ గారు. అమ్మ ధైర్యంగా పాట పాడింది, మరణము పొందక ముందే నరుడా గుర్తెరుగుము ప్రభుని పాడింది. కుమార్తె చనిపోతే కుమార్తె యొక్క భౌతిక కాయాన్ని అక్కడ పెట్టుకుని ఆమె పాట పాడింది. కష్టమే, అనుకున్నంత తేలికేమీ కాదు. చూసారా? కానీ ఈ ఎఫెక్ట్ ఏదైతే ఉందో మన మీద కంటే ఆమె మీద ఇంకా ఎక్కువ ఉంటుంది. చూసారా? ఒక విషయం అందరినీ ఎఫెక్ట్ చేసినా ఒక్కొక్కరిని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఎంతవరకు, ఏ కాడికి ఎంతవరకు. కొంతమంది ఉంటారు అసలు వాళ్ళకి ఫీలింగ్సే ఉండవు. ఇక అది వేరే సంగతి, దాని సంగతి నేనేం మాట్లాడట్లే. ఇక అది వాళ్ళ అదృష్టం అనాలో దురదృష్టం అనాలో దాని గురించి మనకు డిస్కషన్ కాదు ఇప్పుడు. ఇప్పుడు మనం దుఃఖములో ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, మీరు దుఃఖపడకుండా నిమిత్తం మీకు దుఃఖ నివారణ కొరకు నేను ఒక మాట చెప్తా వినండి. ఏంటంట, మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు విషయాన్ని తెలియజెప్పాలనడం నాకు ఇష్టంగా ఉంది.
నిద్రించుచున్న వారిని గూర్చి తెలియకుండుట.
మీకు తెలియకుండా ఉండడమేమో మాకు ఇష్టము లేదు. అంటే దాని అర్థం ఏంటి? మీకు చెప్పాలని మాకుంది. స్తోత్రం, హల్లెలూయా. ఏం చెప్పాలనుకుంటున్నాడంట? నిద్రించుచున్న వారిని గూర్చి. స్తోత్రం, హల్లెలూయా. అంటే మృతి నొందిన వారిని గురించి. బైబిల్ మరణాన్ని నిద్రగా పరిగణించింది. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొత్త వాళ్ళు ఉంటే మీకు చెప్తున్నా. బైబిల్ ఏం చేసింది మరణాన్ని? నిద్ర దేనికి దృశ్యంగా ఉంది, సాదృశ్యంగా ఉంది? మళ్ళా మేల్కొనడానికి సాదృశ్యంగా. నిద్రపోయిన వాళ్ళు మళ్ళా తిరిగి లేస్తారు. అట్లాగే మృతి నొందిన వారు కూడా మళ్ళా తిరిగి లేస్తారు.